ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ವೆಲ್ಕಮ್ ಟು ದೀಪಾ ಕಿಚನ್ ಇವತ್ತು ನಾವು ಮಾಡ್ತಾ ಇರುವ ರೆಸಿಪಿ ಉತ್ತರ ಕರ್ನಾಟಕ ಸ್ಪೆಷಲ್ ಅಂತಲೇ ಹೇಳ್ಬೋದು ರೀ ಅದುವೇ ಚೂಡ ರೆಸಿಪಿ ಮಾಡತ್ತೀನಿ ರೀ ಬರ್ರಿ ಹೆಂಗೆ ಮಾಡೋದಂತ ರೀ ಇಲ್ಲಿ ಮೊದಲೇದಾಗಿ ಅರ್ಧ ಕೆ ಜಿ ಆಗೋಷ್ಟು ಚುರುಮುರಿ ತೊಗೊಂಡಿನಿ ರೀ ನಾವು ಚೂಡ ಚುರುಮುರಿ ಇದಕ್ಕೆ ಒಗ್ಗರಣೆ ಹಾಕ್ಕೊಂಡ್ರಿ ರೀ ಇಲ್ಲಿ ಒಂದು ಕಡಾಯಿ ಇಟ್ಕೊಂಡಿನಿ ಕಡಾಯಿದಾಗ ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ಹಾಕ್ಕೊಂಡು ಒಂದು ಕಪ್ಪಾಗೋಷ್ಟು ಶೇಂಗಾ ಅಂದ್ರೆ ಚೂಡ ಇತ್ತು ಚೂಡಾದೊಳಗೆ ಶೇಂಗಾ ಇದ್ರೆ ಬೆಸ್ಟ್ ಆತೈತೆ ರೀ ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಶೇಂಗಾ ರೀ ಅವು ಕೂಡ ಹುರಿದು చురుమూరి ఒ హిన్ అదే రీతి పుటాణి కూడా అసే రీ హాకీ నోడ్రీ కెంప ఉరదు పుటాణి కూడా హోదిన ఎరడు ఒందో తప్ప అస్ట్ హాకీన్ ఆమె ఇల్లు కర్వే ఎల కష్టే ఇది కూడా ఎన్నె ఫ్రై ఆగను చూడదా చురుమరి ఒక్కోబెక్ ఇవి మొక్క అవలకి ఇవు కూడా ఎన్నె చందే ఫ్రై మాకు నోడ్రీ ఇం ఫ్రై ఆగ ఇవు కూడా చూడ చురుమరి ఒక్కోబెక్ ఇవి అస్ జాస్తి హాకల్ రీ స్వల్పు సాకు నోడ్రీ అదే రీతి సన్న కట్ మిరంత కొత్తబ్రి కూడా ఎణగా ఫ్రై మాకు హాకైతే అందరూ క్రిస్పినెస్ జాస్తి టేస్ట్ కూడా సూపర్ ఇత మరప్ ఎర చమ్చ ఆగు జీ ఎర చమచ ఆగు సేష్ కూడా ఎన్నె హాకీన్ అదే రీతి మసాలా హాకొద నోడ్రీ పుడి జీరా పుడి అరశిన రెడ్ చిల్లీ పౌడ్ర అరిశిణ హాకొందు ఇలా మిక్స్ మార్కొల్బంత్రి ఇది మిక్స్ ఆ ఇల్లు బి పేస్ట్ కూడా హాకళతీన నోడ్రీ చందే ఎన్నో ఫ్రై ఆగ్రీ ఇది ఎన్నె బిట్క్రీ అస ఫ ఫ్రై మాట్ ఈ నోడ్రీ ఫ్రై ఆగ్ రి చురుమురొగా హాకొత్తీ నోడ్రీ ఈ నా మసాలను హోందేవి రి వగ్గర్నే హాకొందేవి రీ మిక్స్ మొడమంత్రి మొదల చమ్చలే మిక్స్ మార్కెట్ నోడ్రీ ఆమెంట్ ఇన్న కైలే తి అందరూ ఎలా మసాలా హత నోడ్రీ ಆಗಿ ರೆಡಿ ಆಗ್ತೈತೆ ನೋಡಿರಿ ಒಂದು ಹತ್ತು ನಿಮಿಷನೂ ತನೂ ರೆಡಿ ರೀ ನೋಡಿರಿ ಚೂಡ ರೆಡಿ ಐತ್ರಿ ನಾನು ರೆಸಿಪಿ ನಿಮ್ಗೆ ಇಷ್ಟ ಆಯ್ತು ಅಂದ್ರೆ ಮರಿಲಾರ್ದೆ ಲೈಕ್ ಮಾಡಿರಿ ಹಾಗೆ ಅದೇ ರೀತಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಕೂಡ ಮಾಡಿರಿ